నా ఫస్ట్ interview అదే అండి, మన Bigg Boss celebrity.
Nice to nice to be here. నాకు యాక్చువల్గా హైదరాబాద్ నుండి కూడా చాలా కాల్స్ వచ్చినాయి. అమ్మో వద్దు వద్దు. ఇది నా అంటే అది మేనరిజంలోనే వచ్చింది. Biggboss బజ్లో కూడా అడిగారు వాళ్ళు. చాలా బ్యాడ్గా ఫీల్ అవుతున్నా, ఎందుకైనా పోయినా బిగ్ బాస్కి అన్నట్టు అనిపిస్తుంది అనిపిస్తుంది నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇది ఒక recognition రావాలి టూ తెలుగు స్టేట్స్లో అని చెప్పి వెళ్ళిన, and that happened. Okay, Hariteja గారు
Oh my God!
Sweets అసలు నేను తీసుకుపోయి డస్ట్బిన్లో వాడేసేది. ఇంకా అక్కడ నుండి బయటికి రాలేకపోతున్నా. Bigg Boss fame is different. ఇప్పుడు ప్రతి ఇంట్లో నేనున్నా.
Share Warangal కా share top third finalist Nabeel Afridi.
ఆ, అదే అదే నాకు ఏ, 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 ఓ, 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 ఏ.
Hello guys, welcome back to my channel Chaitus Studio. ఈ న్యూ ఇయర్ నుంచి నేను కొత్త videos ప్లాన్ చేయబోతున్నాను. ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను కదా, సో interviews ప్లాన్ చేయబోతున్నాను అనమాట. నా ఫస్ట్ interview అదే అండి, మన Bigg Boss celebrity the top third finalist Nabeel అఫ్రీదితో చేయబోతున్నాను. So let's welcome him. Hello, hi,
Hi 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 nice to nice to be here.
nice to meet you too. Thank you for giving me this opportunity.
Thank you so much, thank you.
First interview ఇచ్చినందుకు thank you so much.
లేదు లేదు లేదు, అవును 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 అవును. యాక్చువల్గా నిన్ననే మేము ప- ఒక exclusive interview లాగా నా ఛానల్ కోసం అని ఒకటి చేసినాం. Then this is the one.
Okay okay Bigg Boss నుంచి బయటకు వచ్చిన తర్వాత I think మీరు ఎవ్వరికి అంత videos ఇవ్వలేదు అనుకుంటా.
Yeah. లేదు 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 నాకు యాక్చువల్గా హైదరాబాద్ నుండి కూడా చాలా కాల్స్ వచ్చినాయి.
ఫస్ట్ వీడియో. ఓకే
బట్ then వచ్చేసినాక కొంచెం ఇంకా అక్కడ నుండి బయటికి రాలేకపోతున్నా.
okay
so I thought మెల్లిగా చేద్దామని చెప్పి కొంచెం ఆగి ఉన్నా. ఫ్యామిలీ, friends, relatives అదే హడావుడి నడుస్తుంది.
okay వరంగల్లో ఈ welcome ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా మంచిగా అనిపిస్తుంది. నేను ఎక్స్పెక్ట్ చేయలే. హౌస్ లోపలికి వెళ్ళేటప్పుడు ఇంతకుముందు మనకున్న సబ్స్క్రైబర్స్ అయినా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ చాలా మంది వరకు గుర్తు పట్టేటోళ్ళు.
ఓకే,
But Bigg Boss fame is different. ఇప్పుడు ప్రతి ఇంట్లో నేనున్న ఆంటీ అందరూ ముసలోళ్ళ కానివ్వండి చిన్నపిల్లలు అందరూ గుర్తుపడుతున్నారు. చాలా మంచిగా అనిపిస్తుంది. And the welcome was really really good. Maybe ఎవరికైనా దొరికిందో దొరకలేదో ఇట్లాంటి welcome whole కంటెస్టెంట్స్లో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
అది లైవ్లో కనిపిస్తుంది.
అదే
ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్స్ ఎవరైనా చూసుకుంటే మీది ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఆ ఇంక్రిమెంట్ అనేది అసలు ఓ my గాడ్, ఎవ్వరికి కూడా ఇట్లాంటి welcome అయితే నేను అసలు ఎప్పుడు చూడలేదు.
చాలా చాలా గ్రో అయింది. యా.
వరంగల్లో అయితే nabeel ఆర్మీయే వచ్చేసింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే యాజ్ అన్ వరంగల్ గర్ల్ మా మా తరపు నుంచి మీరందరూ వెళ్ళి ఇంత ప్రౌడ్ చేసి మమ్మల్ని రిటర్న్ వచ్చారు. Oh my God, from my bottom of my heart I'm so happy and proud of you.
అదే అదే thank you so much, thank you so much.
Thank much.
Yeah! అంటే like బిగ్ బాస్‌కి మీరు ఆహ్, సంథింగ్ ఎవరైనా కూడా మేము ఇది అచీవ్ చేయడానికి వెళ్ళాము అనేది ఒకటి ఉంటుంది కదా!
హుహుహుహు.
మీరేం అచీవ్ చేయాలని వెళ్ళారు? అది అచీవ్ చేశారా?
యెస్. యాక్చువల్‌గా నేను 'బిగ్ బాస్‌లో' స్టెప్ ఇన్ చేసినప్పుడే 'బిగ్ బాస్' ఆపర్చునిటీ నాకు రావాలి, రావాలి అని అనుకునేటప్పటి నుండి I thought this the only thing is ఎళ్తే గెలుద్దాం. గెలవడానికే ఆడతా. అండ్ మెయిన్ థింగ్ ఏంటి అంటే నేను ఆహ్, దెక్కని videos ఇవి ఇవి చేస్తూ వస్తున్నా ఇప్పటిదాకా చాలా ఇన్‌స్టాగ్రామ్‌లో గాని, youtube లో గాని.
Yeah! Yeah!
So, Bigg Boss will window to my career.
Yes. Yes.
నాకు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఛాన్సెస్ రావాలి, ఆపర్చునిటీస్ రావాలి. దాంతో పాటు రెండు తెలుగు రాష్ట్రాలు అందరూ అంత తెలుగు ప్రజలందరూ గుర్తుపట్టాలి నన్ను. I mean నా టాలెంట్‌కో, నా స్కిల్‌కో, నా videos నేను ఏం చేస్తున్నా, అసలు nabeel అనేటోడు ఒకడున్నాడు అని చెప్పి అందరూ గుర్తుపట్టాలి. ఒక recognition రావాలి రెండు తెలుగు స్టేట్స్‌లో అని చెప్పి వెళ్ళిన.
Yeah! Yeah!
And that happened and I am so happy.
We are also so happy.
అందుకే వెళ్ళా నేను యాక్చువల్‌గా. Yeah! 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 Yeah!
Okay. అసలు nabeel అని అంటేనే ఇప్పుడు వరంగల్ కా షేర్. ఎవ్రీ పర్సన్ ఎవరైనా కూడా ఇప్పుడు nabeel అంటే షేర్, వరంగల్ కా షేర్.
ఆ! ఆ! అదే. అదే. <chuckles> ఎం నేను యాక్చువల్‌గా నేను nabeel Afridi, nabeel Afridi అని గుర్తుపట్టేటోళ్ళందరూ ఇప్పుడు షేర్ షేర్ అంటున్నారు.
అసలు ఈ tag మీకు ఎలా అనిపిస్తుంది? <laughs> షేర్, షేర్.
అరే! I am like <clears throat> నేను మస్తు ఆడదాం, ఆహ్, ఇండివిడ్యుయల్‌గా ఇట్లా ఇచ్చి పడేద్దాం అన్నట్టు వెళ్తూ వెళ్తూ I I felt it like saying Biggboss షేరా share అని చెప్తే అది పడిపోయి అక్కడి నుండి టాస్కుల్లో గాని బయట అట్లనే ఎలివేట్ అయిందది.
<laughs>
అండ్ ప్రతి ఒక్కరు ఇప్పుడు nabeel కన్నా ఎక్కువ షేర్ షేర్ వరంగల్ కా షేర్ అంటున్నారు, ఒర్రుతున్నారు. అరే! అసలు ఏం జరిగింది బయట? నేను లోపల ఆడినా నాకొచ్చి నాకేం తెలీదు కదా! బయట ఏం జరిగింది.
Exactly.
But I am really happy. చాలా మంచిగా అనిపిస్తుంది.
కానీ ఒక్కటి మాత్రం నిజం. ఎలాంటి నెగటివిటీ లేకుండా ఓన్లీ పాజిటివిటీతోనే బయటికి రావడం అనేది మాత్రం చాలా కష్టం.
Yeah!
అది మీరు తీసుకొచ్చారు.
<chuckles> Yeah!
And really really so good.
Yeah! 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 చాలా మంది భయపడతారు. నెగెటివ్ అయితామా ఇది అది అని.
Exactly.
I I just thought జెన్యూన్‌గా నేను బయట ఎట్లుంటానో, నా పర్సనాలిటీ ఏంటి, ఎ అందరితో ఎట్లుంటా, నా ఫ్రెండ్స్‌తో గాని, రిలేటివ్స్‌తో గాని, లోపల కూడా అట్లనే ఉందాం. <clears throat> ఏదొస్తే అదిరా భయ్, మనం మన లెక్కుందాం అని అనుకోని పోయినా.
Yeah!
Luckily I I I was playing అంటే నాకు అనిపించినట్టు ఆడినా. ఎవ్వరికి కూడా లోపల అప్డేట్ రాదు బయట ఏం జరుగుతుందని.
No.
నాకు అనిపించినట్టు ఆడినా అది bus I I I was just like me and అది మంచిగొచ్చింది బయట. యాహ్!
ఎగ్జాక్ట్లీ. మీరు లోపల ఆడుతున్నప్పుడు కూడా nabeel ఇది చేయి, nabeel అది చేయి అని మేము బయట నుంచి ఇలా అనుకుంటున్నాం.
ఆ! ఆహా!
మేమేమనుకుంటున్నామో అంతకు మించి ఒక రేంజ్‌లో ఆడారు.
ఆహాహాహాహా!
Really so good.
Thank you. Thank you. Thank you. Thank you so much.
So good of you. So నార్మల్‌గా interview అయితే తీసేసుకున్నాను.
అవును.
కొంచెం ఒక ఫన్ యాంగిల్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నా ఇప్పుడు.
Okay.
Are you ready?
<clears throat> Ready. Ready. Ready.
ఇప్పుడు ఒక చిన్న రౌండ్ ఆడదాము.
హుహు.
ఏంటంటే నేను ఏది చెప్పినా కూడా మీరు రాంగ్ ఆన్సర్ ఇవ్వాలి.
అమ్మో! <chuckles> Okay.
Yeah!
Right. Okay.
Okay. First question అడుగుతున్నాను. సీజన్ ఎయిట్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్?
ఆ! ఏది చెప్పినా రాంగ్ ఆన్సర్ ఇయ్యాలా?
రాంగ్ ఆన్సర్ ఇవ్వాలి.
ఓకే. హరితేజ గారు. <chuckles>
Oh my God!
<laughs>
ఎందుకు హరితేజ గారు అంటే అంత ఇష్టం?
ఏ అ- ఏ అమ్మో వద్దు వద్దు, అట్లేం లేదు. ఆ, కొంచెం లీస్ట్ కనెక్టెడ్ లాగా అనిపించింది నాకు. అండ్ వచ్చినప్పటి నుండి టూ త్రీ వీక్స్ నేను ఆపోజిట్గానే ఆడినాం మేము, ఎక్కువ కనెక్షన్ లేదు, అందుకే జస్ట్ అంతే.
ఓకే.
లీస్ట్ కనెక్షన్ ఎవరితో ఉందో వాళ్ళ పేరు చెప్పిన.
యా, యాక్చువల్లీ ఎవరు హౌస్లోకి వచ్చినా లేకపోతే ఎవరు మాట్లాడినా కూడా గ్రూపిజం గ్రూపిజం అని అంటున్నారు కదా.
ఆ. మ్మ్.
సో మీరు మీకంటూ అంటే అది గ్రూపిజం కాకపోయినా ఒక ఫ్రెండ్ జోన్ అయితే ఉంటుంది కదా మీ జోనర్లో.
మ్మ్. అవును,
సో మీ జోనర్లో ఉండే ఒక ఫోర్ మెంబర్స్ నేమ్స్ చెప్పండి, రాంగ్ ఆన్సర్ చెప్పాలి.
రాంగ్ ఆన్సర్ చెప్పాలా? నా జానర్లో లేని Friends అంటే okay, so it may be Gautam, tasty Teja,
Exactly. Yeah. Okay. Okay.
Naini Pavani and Hariteja garu, Sonia, five members.
Yeah. Okay. Okay. Five members చాలా క్లోజ్ అంటున్నారు. ఫైవ్ మెంబర్స్ చాలా close.
చాలా క్లోజ్. ఇది ఆపోజిట్ గుర్తుపెట్టుకోరు. ఓకే,
ఓకే, టాప్ థర్డ్ వచ్చినందుకు ఎట్లా అనిపిస్తుంది? రాంగ్ ఆన్సర్ ఇవ్వాలి.
చాలా గలీజ్గా అనిపిస్తుంది ఇది. ఆపోజిట్ మళ్ళీ ఎవరైనా కోసుకొని పెడితే పరేషాని రీళ్ళల్లా.
ఎగ్జాక్ట్లీ.
సో చాలా అస్సలు మంచిగా అనిపిస్తలేదు, అసలు చాలా బ్యాడ్గా ఫీల్ అవుతున్నా.
ఓకే.
ఎందుకైనా పోయినా బిగ్ బాస్కి అన్నట్టు అనిపిస్తుంది. ఇది ఏమో ఆపోజిట్ చెప్పమంటేనే చెప్తున్నా, భయపడుతున్నా యాక్చువల్ ఏమైనా చెప్పాలంటే, ఎందుకంటే ఆపోజిట్ కదా, అలా ఫస్ట్ డేంజర్ గాళ్ళు ఉంటారు అందరు, కోసి రీళ్ళల్లో ఎట్లనో పెట్టేస్తారు మ్యూజిక్లు పెట్టి, అదే భయం అవుతుంది అంతే.
crazy. ఓకే, మీరు హౌస్లో ఎన్ని టైమ్స్ మెగా చీఫ్ అయ్యారు?
ఉమ్. నేను పదిసార్లు అయినా.
ఓ టెన్ టైమ్స్ మెగా చీఫ్ అయ్యారు.
ఆ.
అందుకే ఒక్కసారి కూడా నామినేషన్స్కి రాలేదు, మేము బయట నుంచి కష్టపడలేదు.
<laughs>
Exactly.
Wrong answer. Okay,
okay, sweets అంటే మీకు ఇష్టమా?
అస్సలు ఇష్టంలే స్వీట్స్. అసలు నేను తీసుకుపోయి డస్ట్బిన్లో వాడేసేది. ఆ రేషన్లోకి వెళ్ళి రాగానే ఆ సున్నుండల డబ్బా తీసుకుపోయి అన్ని సున్నుండలు ఇట్లా డస్ట్బిన్లో వేసేసి, జామ్ ఉంటే జామ్ని తీసుకుపోయి సింక్లో వేసేసి, అంతా నేను స్వీట్స్ అన్నిటిని తీసుకుపోయి డస్ట్బిన్లో పడేసేటోని.
సో హౌస్లో బ్రెడ్ అండ్ జామ్, హల్వా ఏది కానీ తినలేదు.
ఏది తినలే నేను, ఏది తినలే నేను. తినేదంటే కారమే తిన్నా, స్పైసెస్ తిన్నా, కారం తిన్నా, ఫుల్ స్పైసీ చికెన్ తిన్నా, అంత స్పైసీ థింగ్సే తిన్నా, స్వీట్స్ ఏం తినలే.
Oh my god, this is so fun.
okay
Okay, ఫైనల్గా ఇక నేను ఎక్కువ మీకు కష్టపెట్టాలనుకోవట్లేదు.
ఓకే ఓకే
ఫైనల్గా ఒక్కసారి nabeel అరిచినట్టు
ఇది నా అంటే అది మేనరిజంలోనే వచ్చింది. Biggboss బజ్లో కూడా అడిగారు వాళ్ళు, ఎట్లా అందు అట్లా ఎందుకు రేటోన్ విను అంటే, నా దోస్తానాలో కూడా నేను అట్లనే ఉంటా, దిల్సే ఎగ్దమ్ మనం ఉన్నట్టు మనం ఉండాలి అన్నట్టు అనుకున్నా. అందులో మనకి ఎవరైనా అబద్ధం చెప్తే, లేని పాయింట్ మన పైన పెడితే, ఏ ఏ, ఏ, ఓహో, ఓ, ఓ, ఏ అట్లేం కాదు అని చెప్పి ఇట్లా వచ్చేసేది ఫ్లోలో అంతే. ఆ.
ఇప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది వరంగల్ కా షేర్ అని.
<laughs>
Yeah! Finally thank you, thank you so much for your valuable time.
<chuckles> Any time, any time, any time.
Actually ఇంతవరకు nabeel ఏ ఇంటర్వ్యూస్ కానీ ఇవ్వలేదు. తనని చాలా మంది కంటిన్యూగా అడుగుతూనే ఉన్నారు. ఫస్ట్ interview సెల్ఫ్ interview తను చేసుకున్నారు ఆల్రెడీ.
Yeah! <chuckles>
సెకండ్ interview నాకే అనమాట. I'm so happy, ఎందుకంటే వరంగల్ అమ్మాయిని కాబట్టి నాకు ఆ ఛాన్స్ ఇచ్చారు first.
హ్మ్. <chuckles> Thank you so much.
Thank you so much Nabeel.
Thank you so much.
Thank you, thank you.
Thank you so much for having me.
Yeah! Yeah!
And I I I feel I hope that I made you proud. మన వరంగలోళ్ళంతా హ్యాపీగా ఉన్నారు మంచిగా.
సూపర్‌గా, సూపర్‌గా, <laughs> సూపర్‌గా.
<chuckles> అంతే. Yeah! <clears throat> Yeah!
So, until next time మళ్ళీ కలుస్తాం guys.
Ah! Yeah!
Until next time thank you and bye bye.
<chuckles> Thank you so much.
Love you all. Subscribe to my channel Chaitu studio.
Bye bye. Bye bye.
Bye.
<chuckles>